Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. పూతలపట్టు కూటమి ఎమ్మెల్యేగా డాక్టర్ కలికిరి మురళీమోహన్ అఖండ మెజార్టీ సాధించడంతో నియోజకవర్గం వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. బాణసంచలు కాల్చి, రంగులు పూసుకుంటూ మురళీమోహన్ గెలుపును ఎంజాయ్ చేస్తున్నారు.
పూతలపట్టులో ఇదే రోడ్డు మీద గెలుపు కోసం ఎగిరెగిరి దూకా. పూతలపట్టు పుట్టిందే మా కోసం, పూతలపట్టు గెలిచేదే మేమని విర్రవీగిన వాళ్ళకి జూన్ 11వ తేదీన ఇదే గడ్డ మీద చెప్పా, ఇది పూతలపట్టుగా తెలుగుదేశం గడ్డరా, తెలుగుదేశం అడ్డరా అని రాసి పెట్టుకోండి. ఈనాటి నుంచి పూతలపట్టు తెలుగుదేశం అడ్డ. ఆపాలని చూసినా, ఆపాలని ఆలోచించినా దబిడి దిబిడి ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కిన కొంతమంది ఇదే గడ్డ మీద పిచ్చి వేషాలు వేశారు, చిల్లర చేష్టలు చేశారు. ఆ రోజు అదే చెప్పా, ఈ రోజు చెప్తున్నా, తెలుగుదేశం పసుపు కండువా వేసుకున్న వాడిని తాకినా, వాడిని వంకరగా చూసినా నీ అబ్బా జీవితాలు మారిపోతాయి. ఈ గడ్డ మీద పుట్టి భరించారంటే దేనికోసం? నారా చంద్రబాబు నాయుడును చూసి భరించారంటే దేనికోసం? నారా లోకేష్ బాబు గారిని చూసి బరి తెగించి బ్యానర్లు చించి చిల్లర చేష్టలు చేసి ఆకతాయి చేష్టలు చేసి అడ్డుకోవడం నీ తరమా, నీ చేతకాని తరమా? ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇక మీదట ఒక లెక్క. ఎవడడ్డొచ్చినా తొక్కుకుంటూ పోవడమే. వద్దు, తెలుగుదేశానికి జైకొట్టు ముద్దు. సమయం లేదు మిత్రమా, మారండి. రాష్ట్రం మారింది, మారింది, మారండి. మారకపోతే మీరు మనుషులుగా మారిపోతారు, మనుషులుగా కూడా మీరు మిగలరు. విలువలు లేవు ఇప్పటికే. ఒక్కటి మాత్రం స్పష్టంగా చెబుతున్నా, తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త ఒక్క మురళీమోహన్ లాగా పనిచేయడం వల్లనే ఈ విజయం సాధ్యమైంది. నేను కష్టపడి ఉండొచ్చు, నాకన్నా ఎక్కువగా కష్టపడిన వాళ్ళు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కష్టపడి నష్టపడి తెలుగుదేశాన్ని గెలిపించాలని కలలు కని ఆస్తులు పోగొట్టుకుని, అంతస్తులు పోగొట్టుకుని, పరువు పోగొట్టుకుని నిలబడిన వారికి అందరికీ ఈ విజయం అంకితం. ఈ విజయాన్ని తెలుగుదేశం పార్టీకి, పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అంకితం ఇస్తున్నా. జనసేన, బీజేపీ కూడా అకుంఠితమైన దీక్షతో పనిచేసింది. వాళ్ళ కుటుంబాల్లో ఒక మనిషి ఎన్నికల్లో పోటీ చేస్తున్నా కూడా అంత కష్టపడి ఉండరేమో, అంత బాగా కష్టపడ్డారు. ఈ నడి వీధిలో నలుగురు తిరిగాడు ఈ నేల మీద ప్రమాణం చేస్తున్నా, ఇదే మైత్రితో, ఇదే సత్సంబంధాలతో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి మనం ఏదైతే అభివృద్ధి చేయాలనుకున్నామో, సంక్షేమం ఇవ్వాలనుకున్నామో అవన్నీ కూడా తూచా తప్పకుండా అందరి మనోభావాలను గౌరవించి చేసుకుందామని చెప్పి మాటిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా.